ధైర్యం ఉండాలి. ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఏ పని చెయ్యలేదు. కొన్నింటికి తెగించాలి.
ఏపీలో ప్రతిపక్ష పార్టీ మీదకు సర్కార్ సిఐడి పోలీసులను ప్రయోగిస్తోంది.
తెలుగుదేశం మీడియా సమన్వయకర్త దారపనేని నరేంద్రను బుధవారం రాత్రి సిఐడి అరెస్టు చేసింది.
నరేంద్ర అరెస్టుపై డీజీపీకి లేఖ రాశారు ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు.
ఒక డిఎస్పీ ర్యాంకులో ఉండే వ్యక్తి ఇంత నీచమైన కార్యక్రమాలు మీరు చేస్తారని అడుగుతున్నా.
ఏ రకమైన ప్రొసీజర్ని ఫాలో అవుతున్నారో ఎవరికి అర్థం కానటువంటి ప్రశ్న. అసలు ఇది సిఐడినా? ఏ సందర్భంలో సిఐడిని ఉపయోగిస్తారు?
ఆ రోజు అంకబాబును మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రవేశపెట్టినప్పుడే మొట్టికాయలు తిన్నారు సిఐడి. మళ్ళీ అదే కేసులో మళ్ళీ ఇప్పుడు నరేంద్రని తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు.
సీఎం ఆఫీసులో వసూలు రాజాని సస్పెండ్ చేసి జైల్లో పెట్టాల్సింది వదిలేసి ఈ దిక్కుమాలిన కేసులేంటి, సోషల్ మీడియా కేసులేంటి, అర్ధరాత్రి పూట మీ ఈ గోలేంది, ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయమని ముద్దులు పెట్టి గుద్దులు గుత్తున్నావు.
ఇవాళ ఒక మా రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి దారపనేని నరేంద్ర గారిని అక్రమంగా అరెస్ట్ చేసినంత మాత్రాన రేపటి నుంచి మేమేదో నిన్ను ప్రశ్నించమనో, నీ భూ మాఫియా గురించి నిన్ను కాలర్ పట్టుకుని అడగమనో నువ్వేదో కలలు కంటూ ఉన్నావో అటువంటి పరిస్థితి ఏమి ఉండదు.
సింహం లాంటి మనిషి కూడా ఒక్కోసారి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఒక అడుగు వెనక్కేసినట్టు కనపడతాడు. ఈ శత్రువు ఏమనుకుంటాడంటే అయిపోయింది అయిపోయింది, అలా అయిపోలేదు, ఆగు ఏడాది ఆగు చూపిస్తాడు.